నమస్తే అండి. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము అప్కమింగ్ ట్రాన్సిట్ రవి అండ్ కుజుడు కలిసి వృశ్చిక రాశిలో యుతి జరుగుతుంది. సో ఆ యుతి గురించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రవి మనకి జనరల్ గా నెలకు ఒకసారి రాశి మారుతూ ఉంటారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే తులారాశిలో సంచారం జరుగుతూ ఉన్నారు. మనకి నవంబర్ 16వ తారీఖున వృశ్చిక రాశిలోకి రవి ఎంటర్ అవుతారు అనమాట. అండ్ అక్కడ ఆల్రెడీ కుజుడు సంచారం జరుగుతూ ఉంది. కుజుడు మనకి డిసెంబర్ 7వ తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది. సో మనకి రఫ్గా ఒక 10-15 డేస్ వరకు కూడా రవి అండ్ కుజుడి యొక్క కలయిక వృశ్చిక రాశిలో ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే రవి ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారో డిసెంబర్ లో, అప్పుడు మళ్ళీ ఆ ట్రాన్సిట్ కంటిన్యూయేషన్ అవుతుంది అనమాట. సో జనరల్ గా ఇప్పుడు వృశ్చిక రాశిలో జరుగుతుంది కాబట్టి రవి కుజుడి యొక్క యుతిని సూర్యమంగళ యోగా అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఈ రెండు గ్రహాలు మనకి జనరల్ గా తెలిసింది ఏంటి అంటే అగ్నితత్వం కలిగిన గ్రహాలు అన్నమాట, రవి అండ్ కుజుడు. సో ఇప్పుడు రవి జనరల్ గా మనకి ఏం సిగ్నిఫై చేస్తుంది అంటే మన తండ్రి, లేకపోతే తండ్రి తరఫున వాళ్ళు, తండ్రి స్థాయిలో ఉన్న ఇతర పరిచయం ఉన్న వ్యక్తులు, government, political leaders, corporate culture లో ఉన్న లీడర్స్, మేనేజర్స్, బాసెస్, మన ఈగో, మన ఆత్మ, నైసర్గిక గ్రహం అన్నమాట రవి, ఆత్మకారకుడు అని చెప్పేసి కూడా అంటూ ఉంటాము. అండ్ మనకి ఉదయం లేవగానే కనిపించే ప్రత్యక్ష దైవం కూడా సూర్యనారాయణ మూర్తి కాబట్టి మనము ఈ రవికి వచ్చేసరికి అంటే మన ఆత్మని పర్పస్ ఏంటి, మన జన్మ ఎత్తిన దానికి పర్పస్ ఏంటి అనేది కూడా మనకి రవి గ్రహం త్రూగా తెలుస్తూ ఉంటుంది. అండ్ అది కాకుండా గవర్నమెంట్ లో జాబ్స్ చేసే వాళ్ళు, గవర్నమెంట్ ఎంటిటీస్ కి సంబంధించినవన్నీ కూడా రవి గ్రహం కిందకే వస్తాయన్నమాట. అండ్ మనకి ఒక రాయల్ ప్లానెట్ గా కూడా మనము చెప్పుకుంటూ ఉంటాం. అదే ఇప్పుడు కుజుడికి వచ్చేసరికి ఏంటి అంటే కుజుడిని మనము మంగల్ అని అంటూ ఉంటాము, అంగారకుడు అని కూడా అంటూ ఉంటాము. కుజుడు జనరల్ గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనకి సైనికులు బార్డర్స్ లో ఎవరైతే ఉండి మనల్ని దేశానికి రక్షణ కలిగిస్తూ ఉంటారో అలాంటి సోల్జర్స్ అందరూ కూడా కుజుడు రిప్రజెంట్ చేస్తుంది. మనకి షెఫ్స్, హోటల్ ఇండస్ట్రీలో షెఫ్స్ ఎవరైతే ఉంటారో కుజుడు రిప్రజెంట్ చేస్తుంది. మనలో ఉండే ఒక అహం, ఆ అహంకారంకి రవి కూడా కారణం అవుతారు, యాజ్ వెల్ యాజ్ మనకి కుజుడు కూడా కారణం అవుతారు అనమాట. నెగటివ్ ఈగో ఏదైతే ఉంటుందో జనరల్ గా మనకి అది కుజుడితో కనెక్ట్ అయి ఉంటుంది. అలా కాకుండా మనకి ఏదైతే అగ్రెషన్ వస్తుందో, క్షణికావేశం ఏదైతే వస్తుందో జనరల్ గా అది కూడా మనకి కుజగ్రహం తరఫునే కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మన బాడీలో ఉష్ణం ఎక్కువ ఉండడం అంటే బాడీలో హీట్ ఎక్కువ జనరేట్ అవ్వడము ఈ మనకి కుజుడు అండ్ రవి రెండు గ్రహాలు కూడా కారణం అవుతాయి. సో ఇలాంటి కుజుడు అండ్ రవి కలయిక వచ్చినప్పుడు ఏమవుతుందంటే టెంపర్మెంట్ ఇష్యూస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి నెగటివ్ సైడ్ లో. అంటే మనకి రెండు క్రూర గ్రహాలు, అగ్నితత్వం కలిగిన గ్రహాలు ఏం చేస్తాయంటే జనరల్ గా టెంపర్మెంట్ ఇష్యూస్, అతిగా కోపం రావడము, బాడీలో టెంపరేచర్ ఎక్కువ పెరిగిపోవడము, కొన్నిసార్లు మనకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవ్వడము, హార్ట్ కి సంబంధించి ఇబ్బందులు రావడము, ఇవి వస్తుంటాయి. అదే మనకి పాజిటివ్ సైడ్ ఉందనుకోండి, పాజిటివ్ సైడ్ ఏమవుతుందంటే మనలో ఒక కాంపిటేటివ్నెస్ ని తీసుకొస్తుంది. అంటే మనలో ఒక పోటీతత్వాన్ని తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తూ ఉంటారో జనరల్ గా అక్కడ కూడా వీళ్ళకి ఉత్తీర్ణత అంటే మంచి మార్క్స్ తో పాస్ అవ్వడము, ఇలాంటివి కూడా మనకి ఈ రెండు గ్రహాల కలయిక మనకి సిగ్నిఫై చేస్తుంది అనమాట. అది కాకుండా ఏంటంటే శత్రువుల పైన విజయం సాధించడము, స్ట్రాటజిక్ గా ఒక ప్రాపర్ ప్లానింగ్ తోటి ఎదురెళ్ళడము, మనకి ఏదన్నా ప్రాజెక్ట్స్ ఇస్తే ఆ ప్రాజెక్ట్ కి సంబంధించి ఒక ప్లానింగ్ వేసుకొని అది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. అండ్ ఒక హెల్దీ లివింగ్ లైఫ్ స్టైల్ కి కూడా మనకి ఈ రెండు గ్రహాలు హెల్ప్ చేస్తుంటాయి. మన వైటాలిటీ అంటే బాడీలో ఏదైనా హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి, ఆ హెల్త్ ఇష్యూస్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఈ రెండు గ్రహాలు పాజిటివ్ వేలో మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అదే వృశ్చిక రాశి చూసుకున్నట్లయితే కనుక జనరల్ గా కాలపురుష కుండలిలో వృశ్చిక రాశి మనకి 8వ రాశిగా చెప్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ చాలా మట్టుకు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంటుంది. సడన్ గా ఏదన్నా ఈవెంట్స్ జరగడము, అది మన పర్సనల్ లైఫ్ లో అవ్వచ్చు, లేకపోతే మనకి గ్లోబల్ లెవెల్లో ఏదన్నా సడన్ గా జరిగే విషయాలు ఏవైతే ఉంటాయో మనకి వృశ్చిక రాశి సిగ్నిఫై చేస్తుంది. డీప్ గా మనం ఏదైతే భూమిలో పాతి పెట్టేసిన నిక్షేపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి వృశ్చిక రాశితో కనెక్ట్ అవుతుంది. అకల్ట్ సబ్జెక్ట్స్ అంటే ఇప్పుడు మనకి జ్యోతిష శాస్త్రం అవ్వచ్చు, టారో రీడింగ్ అవ్వచ్చు, ఇలాంటి అకల్ట్ సబ్జెక్ట్స్ అన్ని కూడా వృశ్చిక రాశి డొమైన్ కిందకే వస్తాయి. అది కాకుండా సడన్ గా వాల్కనోస్ ఇరప్షన్ అవ్వడము, భూగర్భంలో ఏవైనా కొత్త విషయాలు బయటికి రావడము, రీసెర్చ్ కి సంబంధించి ఎవరైనా సరే రీసెర్చ్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు ఉంటే గనక వాళ్ళకి వృశ్చిక రాశి డామినెంట్ గా ఉంది అని చెప్పి కూడా మనం చెప్పుకోవడానికి ఉంటుంది అనమాట. కాకపోతే ఇప్పుడు ఈ రెండు గ్రహాలు వృశ్చిక రాశిలో ట్రాన్సిట్ అవ్వడంతో ఏమవుతుందంటే రెండు అగ్ని తత్వం గల గ్రహాలు ఒక జలతత్వ రాశిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రకమైన ట్రాన్సిషన్ జరిగి విస్ఫోటకాలు జరగడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. స్పెసిఫిక్ గా రవి అండ్ కుజుడు మనకి పోలీస్ డిపార్ట్మెంట్, సోల్జర్స్ కి సంబంధించి, గవర్నమెంట్ బాడీస్ కి సంబంధించి, గవర్నమెంట్ లీడర్స్, పొలిటికల్ లీడర్స్, వీళ్ళందరికీ కూడా సర్జన్స్, మంచి మంచి డాక్టర్స్ ఎవరైతే ఉంటారో సర్జన్స్, అవన్నీ కూడా మనకి ఈ డొమైన్ కిందకి వస్తాయి అన్నమాట వృశ్చిక రాశి విత్ రవి అండ్ కుజ యొక్క కాంబినేషన్ ని బట్టి. సో ఇప్పుడు మనకి ఈ పర్టికులర్ ట్రాన్సిట్ ఏదైతే మాట్లాడుతున్నామో అది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది మనము విశ్లేషణ చేసుకుందాం. ఎందుకంటే మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ రవి అండ్ కుజుడి యొక్క లార్డ్షిప్స్ మనకి మారుతూ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రిజల్ట్ ఇవ్వడానికి పాసిబిలిటీస్ ఉంటాయి కాబట్టి అది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వాళ్ళకి లేదా కుంభ లగ్నం వాళ్ళకి ఈ రవి కుజుల యొక్క కలయిక దశమ స్థానంలో జరుగుతుందండి.
తృతీయాధిపతి, సప్తమాధిపతి, దశమాధిపతి కలిసి దశమ స్థానంలో సంచారము. ఈ పర్టిక్యులర్ గోచారము రవి కుజుల యొక్క యుతి దశమ స్థానంలో జరగడం ఏంటంటే మనకి కర్మక్షేత్రము చెప్తూ ఉంటాము, లేదా రాజ్యం అని కూడా చెప్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి ఎంటైర్ ఫోకస్ అంతా కూడా వీళ్ళకి కెరియర్ పైన ఉంటుంది. అంటే పెద్ద పెద్ద కోరికలు ఉండడము, ఆ ప్రాజెక్ట్స్ నాకు రావాలి, ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ నాకు వస్తే బాగుండు అని ఆ ప్రాజెక్ట్ వీళ్ళ చేతిలోకి రావడానికి వీళ్ళనంత తగు కృషి వీళ్ళు హార్డ్ వర్క్ అనేది ఎక్కువ చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ ఫోకస్ అంతా కూడా వీళ్ళ పైన ఎక్కువ ఉంటుంది. అంటే మేనేజ్మెంట్ ఫోకస్ కూడా కుంభరాశి వాళ్ళ పైన ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక డైనమిజం గా వీళ్ళు ఎదురెళ్ళడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. చాలా గోల్ ఓరియంటెడ్ గా ఉంటూ ఉంటారు. ఈ ట్రాన్సిట్ అయ్యేంత వరకు కూడా ఫోకస్ కంప్లీట్ గా వీళ్ళకి కెరియర్ పైనే కనిపిస్తుంది కాబట్టి ఆ పర్టికులర్ రెప్యుటేషన్ అంటే ఒక మంచి పేరు ప్రతిష్టల కోసం పాకులాడడానికి ఈ ట్రాన్సిట్ వీళ్ళకి ఫేవరబుల్ గా ఉండడానికి కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ పర్టికులర్ గోచారాన్ని మీరు యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మీలో ఉన్న పొటెన్షియల్ ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసుకోండి. కొత్త స్కిల్స్ ఏవైనా నేర్చుకుంటే నాకు ఇంకా కెరియర్ లో మంచి పొజిషన్ కి వెళ్తాను అని అనుకున్నట్లయితే గనక ఆ గ్యాప్ ఫుల్ఫిల్మెంట్ చేసుకోవడానికి కూడా మీకు కెరియర్ లో ఈ కొత్త స్కిల్స్ నేర్చుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి. జనరల్ గా కుంభరాశి వాళ్ళు చాలా సైంటిఫిక్ ఓరియంటెడ్ మైండ్ సెట్ తో ఉంటారు కాబట్టి మీకు అన్ని విధాలుగా కూడా ఈ ట్రాన్సిట్ చాలా మంచి రిజల్ట్ తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది. అండ్ కర్మక్షేత్రంలోనే కాకుండా మీకు పబ్లిక్ లో అంటే కొంతమంది బిజినెస్ చేస్తూ ఉంటారు. సప్తమాధిపతి దశమ స్థానంలో దశమాధిపతితో కలిసి ఉండడము బిజినెస్ చేసే వాళ్ళకి కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. మంచి లాభాలు పొందడానికి కూడా ఈ ట్రాన్సిట్ హెల్ప్ అవుతుంది. కాబట్టి మీ సెల్ఫ్ ఎఫర్ట్స్, ఎందుకంటే తృతీయాధిపతి కూడా కంజంక్ట్ అయి ఉన్నారు కాబట్టి సెల్ఫ్ ఎఫర్ట్స్, మీ ఇండివిజువలిజం ఏదైతే ఉంటుందో అవి కూడా మీకు బయటికి రావడానికి హెల్ప్ అవుతుంది అనమాట. కాకపోతే మీరు కొంచెము గృహ వాతావరణంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఎందుకంటే ఈ రెండు అగ్నితత్వ గ్రహాల యొక్క దృష్టి చతుర్థ స్థానం పైన, తల్లి స్థానం పైన పడుతుంది కాబట్టి తల్లి విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఆవిడతో ఎక్కువ మాటలు మాట్లాడడానికి టైం స్పెండ్ చేయండి. స్ట్రైట్ ఫార్వర్డ్ మాటలు మాట్లాడి ఆవిడ మనసు నొచ్చుకునేలాగా బిహేవ్ చేయకండి. అండ్ గృహ వాతావరణంలో వీలైనంత మట్టుకు మెంటల్ పీస్ అంటే ఒక మానసిక శాంతి వచ్చేలాగా మీరు మీ నడవడిక ఉన్నట్లయితే గనక ఈ ట్రాన్సిట్ అంతా కూడా మీకు ఫేవరబుల్ గా ఉంటుంది. ఎక్కువ అంబిషియస్ అవ్వకండి. అంటే నాకు ఎక్కువ ప్రాజెక్ట్స్ వచ్చేయాలి, లేకపోతే నాకు ఎక్కువ పేరు ప్రతిష్టలు రావాలి అని కొన్నిసార్లు మనం అంబిషియస్ గా అయిపోతూ ఉంటాం. ఎక్కువ ఆలోచించి అందరినీ అనగదొక్కేసి పైకి రావాలి అనే ఆలోచన ఏదైతే చేస్తూ ఉంటామో అది మనకి అంత ఫేవరబుల్ రిజల్ట్ ఇవ్వదు. కాబట్టి ఈ నెగటివ్ సైడ్ లో వచ్చే ఈగో, అహంకారము, ఓవర్ అంబిషియస్, లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ప్రదర్శించడము, ఇట్లాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా చెడు పేరు రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. బట్ ఓవరాల్ గా చూసుకుంటే ఈ ట్రాన్సిట్ మీకు మంచి రిజల్టే ఇస్తుంది. యూటిలైజ్ చేసుకోండి. మీకు ఇంకా బెటర్ రిజల్ట్స్ రావడానికి రెగ్యులర్ గా ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడము, రవికి అర్ఘం ఇవ్వడము, హనుమాన్ చాలీసా చేసుకోవడము, ఇలాంటివి చేసుకున్నట్లయితే కూడా మీకు బాగుంటుంది.